హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. ఇవాళ అద్దరిపోయే సూపర్ జ్యువెలరీ, అదేనండి కాలు pattilu. అది కంప్లీట్గా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు గుర్రం మీద వెళ్తున్నది కంప్లీట్ సెట్ అయితే విత్ నగిషి గోల్డ్ పాలిష్ ఉండేటువంటి ప్యూర్ సిల్వరు pattilu అయితే ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. డీప్గా అయితే చూపెడతాను. వీడియోలోకి అయితే వచ్చేసి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఇంకెక్కడ అవైలబిలిటీ ఉందనేది కూడా క్లారిటీగా వివరించేస్తాను. కొంచెం డెప్త్గా అయితే చూద్దాం. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చారంటే కంప్లీట్గా సిల్వర్ కానీ ఇది ప్యూర్ ట్రిపుల్ నైన్ సిల్వర్తో చేసినటువంటి ఆర్నమెంట్ అనమాట. విత్ దాన్ని ఏమంటారంటే అస్సలు జల్లి టైప్లో వచ్చి గొలుసు మొత్తం అస్సలు గ్యాప్ అనేది లేకుండా చూడండి కంప్లీట్గా పెళ్లి కూతురు కోసము బయలుదేరుతున్నటువంటి ఆ యొక్క గుర్రం మీద వస్తున్నటువంటి పెళ్లి కొడుకు ఒక సైడు, ఆయన వెంబడిస్తున్నటువంటి వాళ్ళు సిపాయిలు, నెక్స్ట్ పల్లకిలో పెళ్లి కూతురు. ఆ పట్టికి ఎంత నీట్గా నగిషి వర్క్ ఇచ్చారు. అదీను ఇది నార్మల్ సిల్వర్ కాదంట, ప్యూరిటీ ఎక్కువ ఉన్నటువంటి సిల్వర్ అంట. ఇంక ఎస్టిమేషన్ వైజ్ కానీ మనం మామూలుగా సిల్వరు నైంటీ ఎయిటీ పడితే దీని కాస్ట్ డబుల్ ఉంటుంది. కాకపోతే కలర్ అస్సలు షేడ్ అవ్వదు. దీని మీద ఉన్నటువంటి గోల్డ్ పాలిష్ ఉన్నటువంటి ఈ యొక్క సిల్వర్ కూడా అట్లనే కంప్లీట్గా ఉంటుంది. వాళ్ళు వారంటీ గ్యారంటీ కూడా ఇస్తామన్నారు. ఇన్ కేస్ ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా కూడా ఎంతైతే సిల్వర్ ఉందో అంత ప్యూరిటీతో మేము రిటర్న్ చేసుకుంటామని అయితే కూడా అనడం జరిగిందనమాట. అన్నిటికంటే ముందు డోలు, సన్నాయి, పెళ్లి కొడుకు గుర్రం మీద వెళ్ళడము, పల్లకిలో అమ్మాయిని కూర్చొని పెట్టి తీసుకెళ్ళడము, ఇవంతా సిల్వర్ మీద గోల్డ్ పాలిష్తో చాలా అంటే చూస్తా అంటే ఇంకొంచెంసేపు చూద్దాము, చూడ ముచ్చటగా అయితే అనిపిస్తుంది. ఇంకొకటి మనకు మామూలుగా pattilu మధ్యలో కొంచెం పెద్ద పెద్ద రింగుల్లాగా వచ్చి గ్యాప్ వచ్చి అలా ఉంటుంది. కానీ దీంట్లో అస్సలు గ్యాప్ అనేది లేదు. సిల్వరు కోట్ వేసినటువంటి పేపర్ లాగా, అంటే పేపర్ మీద ఈ డిజైన్ అంతా చెక్కారా లేదా నగిషి ఇచ్చారా, ఇదేమన్నా గుచ్చుకున్నట్లు ఉంటుందా అంటే అస్సలు లేదండి. కంప్లీట్ సిల్వర్ మీదనే డిజైన్ అంతా ప్రింట్ వేస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే డిజైన్ చేసి ఇవ్వడం అయితే జరిగింది. చాలా చాలా అంటే చూస్తేనే అసలు మన కళ్ళు అటు ఇటు పోవన్నమాట. ఒక్కసారైనా ముట్టుకొనన్నా చూద్దాం, ఒక్కసారైనా కాలుకి పెట్టన్నా చూద్దాము అని అయితే అనిపిస్తుంది. కాకపోతే ఒకే గజ్జ అయితే ఇచ్చారు, ఇంకెక్కడ మధ్యలో ఒక గజ్జలు అయితే అటాచ్ చేయలేదు. కింద వచ్చి మామూలుగా మూన్ టైప్లో ఇచ్చి దానిపైన ఒక చిన్న స్టడ్ అయితే పెట్టేశారనమాట. మామూలుగా ఈ మామూలు pattilu కన్నా ఒక్కరుంత డిఫరెంట్గా ఉంది, కలర్ కానీ ఒకరుంత వేరియేషన్ ఉంది. చిన్న అంటే సన్నని జల్లి ఉంటుంది కదా మనకి మామూలుగా నెట్ టైప్లో వస్తుంది కదా, నెట్ మీద నీట్ ఫినిషింగ్ ఇచ్చి డిజైన్ చేసినటువంటి మామూలుగా రామ్ పరివారని, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పల్లకిలో వెళ్ళడము యొక్క కంప్లీట్ పిక్చరైజేషన్ చేసి పిక్చర్స్ అయితే దీంట్లో ఎలివేట్ చేసి హైలైట్ చేశారు. ఇది పీస్ రేట్ అయితే పడుతుందంట. వెయిట్ మీద కానీ మెజర్ చేసి అంటే కాస్ట్ డబుల్ కాస్ట్ అయితే అవుతుంది అన్నారు. మా శ్రీకాళహస్తి మమతా జ్యువెలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలంటే ఇంకా సిల్వర్ జ్యువెలరీస్ కానీ సిల్వర్లో మామూలుగా కాలు పట్టీలే కాకుండా ఇలా బ్రేస్లెట్స్ ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ పీస్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. సో మన సబ్స్క్రైబర్స్ కొంచెం డిఫరెంట్గా కావాలా, కాస్ట్ తక్కువలో కావాలా, జ్యువెలరీస్ ఇలాంటివి కొంచెం యూనిక్ పీసెస్ కావాలని ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుందండి. అందుకోసం చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. ఓకే, బాయ్, సీ you, నమస్తే.